హాయ్ అండి, welcome to suji vaas vlogs. ఈరోజు కందిపప్పుతో పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఇది కందిపప్పును ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకొని సిమ్లో మాత్రమే వేయించండి. హైలో వేస్తే అది వేగవు. సిమ్లో పెట్టి ఇట్లా వేయించండి కలర్ వచ్చే వరకు. తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అందులోనే దానికి మీరు కారమును బట్టి మీరు మిర్చి తీసుకోండి. ఇవన్నీ వేయించి ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కందిపప్పులో జీలకర్ర, ఒట్టిమిర్చి, ఉప్పు వేసేసి చల్లారిన తర్వాతే మీరు మిక్సీకి వేయండి, లేదంటే గమ్ గమ్ముగా ఉంటుంది చట్నీ అనేది. చట్నీ వేసేటప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని వేసిన తర్వాత చింతపండు గుజ్జు అనేది వేయాలి. కొంచెం చింతపండు తీసుకొనేసి అది కొంచెం నీళ్ళు ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగా చేసి ఆ నీళ్ళు వేసి మిక్సీకి వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇది. దోశకు కానీ చపాతీ, రైస్కి బాగుంటుంది కందిపప్పు పచ్చడి. తర్వాత పోపు వేసుకోవడమే. పోపుకొచ్చి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు మాత్రమే పోపు వేసేసి తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్ చట్నీలో కలుపుకోవాలి. కలిపిన తర్వాత పోపు వేసేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నాకు వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేయండి.